గబుడు గా తల్లి గా తల్లి వందనాల దేవినే అవ్వాగా ఎంత పని ఎత్తివే బిడ్డో ఓ బిడ్డ బిడ్డ నిన్ను అయ్య చేతులు పెట్టంగా ఆ బిడ్డ కన్నోనికి పేరుదే కొన్నోనికి పేరు తెమ్మారి అల్లుడు చేతులు పెట్టి నీకు పెళ్లి చేస్తే బిడ్డో సేరాని తప్పు చేసి గుండెలు రవతే చేసినట్టు చేతివా బిడ్డ.
మామ సీతలు చేయాలి. వచ్చి మంచిగా రెండు జీవనాలు
అది నారాయణుడా నారాయణు, అది నారాయణుడా నారాయణ, బిడ్డ నా బిడ్డ రావే నా బిడ్డ, బిడ్డ శవదేవి నా బిడ్డ, ఓ బిడ్డ
ఇలాగేమో అల్లుడన్న మాట నిజమేనా బిడ్డ?
నువ్వు అట్టి మా అట్టి మనిషివి కాదు, రెండు జీవనాల మనిషి అంటే నేను సంబరపడ్డనే బిడ్డ, నేను సంతోషపడకుండా
నువ్వు చేసుకోవా? రెండు రోజులైనా ఊడి
అమ్మా
మీ నాయన తీసుకొని నీ వేడికి వచ్చిన బిడ్డ.
అడగాలి.
నువ్వు ఎంత భారీ చేసినావే నా బిడ్డ,
రామ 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 రామ,
ఎంత భారీ చేసినావే నా బిడ్డ,
నువ్వు ఎంత బాగా చేసినావే నా బిడ్డ,
బిడ్డ శామదేవి నా బిడ్డ,
బిడ్డ దేవి నా బిడ్డ.
ఓ బిడ్డ శ్యామలదేవి
అల్లుడన్న మాట నిజమేనా?
నువ్వు కాని కాని తప్పు చేసినవా బిడ్డ.
ఎన్ని రోజులే అన్ని ఊడి అట్లా
ఆ బిడ్డ ఎన్ని రోజుల ఈ కాటి బాబల శంకర్ గారిని కూడి ఆ బిడ్డ అల్లుడు చెప్పిన మాట నేటికి నిజమైపోయా నా బిడ్డ.
అట్లా గది గది అట్లా సీత బాబా నాకు
బిడ్డ నీ బతుకు పాడువాడా పాడువాడా,
నీ బతుకు పాడువాడా పాడువాడు,
కానీ ఏ సంబురావే నా బిడ్డ,
కానీ ఏమి సంబురావే నా బిడ్డ,
నిన్ను కానకేమి సంబురావే నా బిడ్డ.
నిన్ను కనుకేమి సంబురావే నా బిడ్డ.
ఓ బిడ్డ నిన్ను కానీ ఏమి సంబరం కనుకేమి సంబరమే బిడ్డ, మా కడుపుల పేగులు తీసి బయటేసినట్టు చేసినవా బిడ్డ. బిడ్డ శ్యామలదేవి ఇక నీ బతుకు పాడవాడ, నీ బతుకు మీద మన్ను పోయనే బిడ్డో, నీ ముఖం మాకు చూపియకన్నది. ఓ అమ్మా. చీచీ బిడ్డ, నీ బతుకు పాడవాడా
అయ్యో అమ్మా అమ్మా అమ్మా, నువ్వు బాపచ్చి
అల్లుడంటే దేవుడు.
బిడ్డ.
నా ముందల కూర్చొని నీ పుట్టుక పాడబడక కులాన కాడిపాపల శంకరగాను కూడుకొని ఎన్ని రోజులా ఇట్లా నడిపియబట్టి కన్న కడుపు అటువంటి ఒక గండి పెట్టినట్టు నిన్ను కనేవు సంబరం కనకేవు సంబరం, మాకు అటువంటి ఒక్క మాకు లంగ పేరు తెచ్చినావు దొంగ పేరు తెచ్చినావు అని అనరాని మాటలు అంటానవమ్మా. నాకే తప్పు తెలియదమ్మా. నా భర్తే మీ అల్లుడు నర్మద రాజు కాటిపాపల శంకరన్న తోటి 3 రోజుల పాటు అటువంటి ఒక పట్టు విన గుర్చుండి పూజ కడితే నా గర్భస్థాన కొడుకులు బిడ్డలు పుడతారని చెప్పి నన్ను అటువంటి నా భర్తే మీ అల్లుడు నర్మద రాజు ఈ పట్టు విన గుర్చుండి పూజలు కట్టు అని చెప్పిండు. నేను కట్టనయ్యా అంటే నా మాటిన లేదు. నేను కాళ్ళ మీద పడ్డా కాటిపాపల శంకరన్న తోడు పూజలు కట్టనయ్యా అని కాళ్ళు మొక్కిన ఏడిసిన తోడిసిన నేను శశమంటే శశమని కాళ్ళు మొక్కి నేను పూజ కట్టనంటే నీ అల్లుడు నర్మద రాజు నన్ను కొట్టిండే అవ్వా. నాకు ఏ తప్పు తెలియదు తల్లి. నేను తప్పు వేయలేదు, నేనే నేరం వేయలేదు, ఏ తప్పు వేయలేదు, నాకు ఏ నేరం తెలియదే అవ్వా. నేను తప్పు చేసి నన్నమాట నీ నోటికి ఎట్లా వచ్చినది తల్లి, అవ్వా నోటికి ఎట్లా వచ్చినది అవ్వా.
రామావే రాఘవ రామావే రాఘవ
నేను ఏ తప్పు వెయ్యలేదు అవ్వో, నా సంగతి నీకు తెలవాదా? ననరాని మాటలు నా తల్లి, ఆ మాటలు నన్ను అనబోకే అవ్వా, నీ కాళ్ళు మొక్కుదాను అవ్వా,
బిడ్డ, నా కాలు మొక్కకే
నీకు దండం పెడితేనేమో నాకే తప్పు తెలియదు. నేను కులాన కాడిపాపల శంకరదాని తోటి కాడవంటి పూజ కట్టుకుంటా నువ్వు కాటిపాపల శంకరను దగ్గర చేసుకున్నావా అన్నావు. నాకే నేరం తెలియదేమో, నన్ను గుల్లడవే గుల్లగన్న తల్లివే అవ్వో, నా సంగతి నీకు తెలియదా?
నీ కలరు పాడవాడ.
నాకే తప్పు తెలియదు, నాకే నేరం తెలియదు. మీ అల్లుడు నర్మదరాజు నన్ను ఇట్లా తయారు చేసిండు. నేను శంకరన్న అంటే నేను తోడబుట్టిన అన్న అనుకుంటానా, నన్ను కన్న తండ్రి అనుకుంటానా? కానీ నేను ఈ శంకరన్నతోటి నేనే తప్పు వేయలేదు, నేనే నేరం వేయలేదు, నేను ప్రతివాత బిడ్డను నా తల్లి.
రామ రాఘవ రామ
ప్రతివాత బిడ్డను నా తల్లి, నాకు ప్రాపమోడి గట్ట కుర్రి అవ్వా,
రామ రాఘవ రామ రాఘవ రామ
నాకు ప్రాపమోడి గడితే ఆ ప్రాపము నాకు తలగది, నా మాట నమ్మవే తల్లి.
నన్ను అవనకు తల్లి అనగే నన్ను ఇంకా నీ ముఖం పాడవాడా. కాటిబాబల శంకర్ గారు తొడ మీద వండుకొని కాటిబాబల శంకర్ గారితో కాలు దాపినావు.
దుర్గసేవలు ఎట్టా మిరాలే కడవడం నారాయణ మిరాలే.
నీ ముఖం నాకు చూపియకియా,
ఓ తల్లి నా మాట నమ్మే అవ్వాని ఆ బిడ్డ శ్యామలదేవి వలవల వల తేరుకుంటా పట్టు మీదకెళ్ళి ఆ గిరగీద ఉరికి వచ్చినాడా.
దుర్గమంతుడు
రామ రాఘవ
అయ్యో తల్లి కాళ్ళ మీద పడ్డదవ్వో.
రామ రాఘవ రామ
నా కాళ్ళ మీద పడకు
గిదగిద ఉరికి వచ్చి తల్లి కాళ్ళ మీద పడి కన్నీళ్లు తీస్తా అంటే బిడ్డ 96 తప్పులు చేసినా తల కింద దాచుకునే తల్లి అంటారు. తీపిల్ల తీపి కన్న కడుపు తీపి గొప్పది. ఆ తల్లికి అప్పటికప్పుడు జాలి కలిగి మళ్ళా ఆ అటువంటి సల్లిళ్ళ కుండూల మనసు సల్లబడి, ఓ బిడ్డ నువ్వు అట్లాంటి దానివి కాదని ఆ తల్లి మీద బిడ్డవాడి బిడ్డ మీద తల్లి వాడి కన్నీళ్ళు తీస్తా అంటే పట్టు మీద ఇయ్య కన్న తండ్రి కళ్ళ చూసినాడా.
బిడ్డ.
రామ రాఘవ రామ.
కన్న తండ్రి వసంతరాజు కళ్ళ చూసి అమ్మ బిడ్డ లేడు తండ్రి కళ్ళ నిండా చూసిన తండ్రి బిడ్డ ముఖం కళ్ళ చూసిండు.
మన బిడ్డ ఏడుతాంది అంటే తప్పు చేయలేటనయ్యా, అన్ని లెక్క మన బిడ్డ అసలు కాదు.
అయ్యా మన బిడ్డ కలకల కలకల కన్నీరు తీస్తుంది అయ్యా. మన బిడ్డ తప్పు చేసేది కాదు, మన బిడ్డ గుణం మనకు తెలియదా నాదా?
ఆడి ముండలు బోడి ముండలు ఇద్దరు అయిపోవాలి.
నాదా మన బిడ్డ ఎడుతుంది నాదా, మన బిడ్డ తీసుకుపోవాలయ్యా.
ఏ బిడ్డను తీసుకుపోదాం రాదా అని బిడ్డదే కాబట్టి నువ్వు బిడ్డ గుణం మనకు తెలియదా?
బిడ్డ
బిడ్డను మనం కన్నా మన బిడ్డ చూడదు మనకు తెలియదా అన్నావు. ఇప్పటికైనా అప్పటికైనా కళ్ళతోడు చూడాలి, చెవులతోడు వినాలి.
ఏ
గది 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 గది
నేను కళ్ళతోటి కళ్ళారుగా చూసిన ఎదిగిన ఆడి పిల్ల పరాయి పురుషుని రెక్క పట్టుకుంటుందా? పరాయి పిల్లగాని పక్కల వండుకుంటుందా?
పండుకోదు.
పట్టు మీద మాత్రం కాటిపాపల శంకరని ఒడిలో మాత్రం అనగా తొడ మీద తలకాయ పెట్టుకొని భార్య భర్తలలో పండుకున్నారు.
అల్లుడు కోడి కొడితే కోచ్ మన అల్లుడు అల్లుడు మన అల్లుడు చెప్పిండు మనం.
ఎందుకంటే అగోన్న అల్లుడంటే దేవుడు. ఆయన పెళ్లి చేసుకున్న ఒక్కనాడు దెబ్బ కొట్టి ఒక్కనాడు మాట తిట్టలే.
అంతే.
మన బిడ్డే దానికి మదం వచ్చి
శివ శివ నాదా,
శివ శివ బాపు,
ఉప్పు కారం తిన్న చేత ఊకుండక
నువ్వు ఆ మాట అనకు బాపు.
మదం వచ్చి కాటి పాపలోను కూడింది. నీకు బుద్ధి లేకుండా కన్నవానివి మన బిడ్డ లంచకు సిగ్గుండద్దా?
అయ్యో నాదా, శివ శివ నాదా,
అవ్వకు బుద్ధి లేకుండా నీకన్నా సిగ్గు శరం ఉండద్దా? శివరక్తం ఉండద్దా? దొంగ లంచ
అయ్యో బాపు
వద్దయ్యా.
సీత చూసావా అన్న తండ్రి
బాపు, మరి కొన్నోడు కోసి కుప్పలు పెట్టినా దాన్ని తన్నినా కొట్టినా ఏ తప్పని పేరు గాని కన్న తండ్రి ఒక్కసారి శివు రక్తం లేదా లంజే దొంగ లంజే అని నోటి నిండా అన్నావు బాపు.
గది
కన్న తండ్రి గంత మాట అంటే ఏ ఆడపిల్లకైనా భూమి మీద బతుక బుద్ధి కాదే నాయనా. నన్నెందుకన్నవే బాపు, నన్ను దొంగలంజంటివే నాయనో. నోటి నిండా దొంగలంజన్న మాటని నోటికి వచ్చిందని నా తండ్రికి ఇంత మాట అన్నాడంటే ఇక నేను భూమి మీద బతకద్దు, నా తండ్రి చేతనే నా ప్రాణం తీయమంటున్నని గిన గీత వరకు వచ్చే వరకు గిన గీత వరకు వచ్చే వరకు వచ్చనా నాయన అన్న తండ్రి ఓ నాయన, నా బుడగ పాడు వాడ బాబు, నన్నెందుకు కన్నవే నాయను, మీ అల్లుని మాట పట్టుకున్నవే బాబు, నాకు ఏ తప్పు తెలియదయ్యా ఓ నాయనా, ఏ నేరము నాకు కూడా తెలియదాయే, నాకు ఏ తప్పు తెలియదు, ఏ నేరము తెలియదు, నేను ప్రతివత బిడ్డను బాపు, నాకు ప్రాపం ఓడిగట్ట గుర్రి, నువ్వు లంజాని అంటే ఇక నేను భూమి మీద బతుక, భూమి మీద తండ్రిని ఆడవిల్లలు తండ్రి అనటోడు ఆ మాట అంటే ఎల్లకాలం ఎల్లా ఆడదాని ప్రాణం పోయేదాకా గుండెల మెరుతుంది ఆడవిల్లకు. నీ కళ్ళకాడ నీ కళ్ళకాడ నా తల మోపున బాపు, నీకు నన్ను భూమి మీద బతకనయ్య బుద్ధి కాకపోతే, నా ముఖం చూడ బుద్ధి కాకపోతే, నీ కాళ్ళకాడ నా తల మోపుదన్న, నీ చేతులున్న కటికం బట్టి నా గొంతులు అయ్యా
నచ్చుకొని పోదాం. చిచ్చి నా కాళ్ళు మొక్కుతానవా? లంజదనం చేసిన లంచం నా కాళ్ళు మొక్కుతే నాకు పాపం కలుగుతుంది. నువ్వు నాకు బిడ్డవు కాదు, నీకు తండ్రిని కాదు. తలవాతినంటికి ఎరేవన పోతాను, నువ్వు నాకు తలవాతి ఇంటికి అనుకుంటా. ఏ నీది ఆదారి, నాది గోదారి. నువ్వు నాకు బిడ్డవు కాదు, నీకు నేను తండ్రిని కాదు. ఎందుకంటే ఇక ఏనాడు మాత్రం అనగా నీకు పావురం కల్లా మొగడు, నేను చేసిన మొగడు నీకు నచ్చలే. నువ్వు కూడుకున్న మొగడు కాడి బాబల శంకర్ గాడే నీకు మొగడు.
శివ శివ బాపు
వానికి నీకే ఇక నా అల్లునితో నా సంబంధం లేదు, నీతో నా సంబంధం లేదు. రావే బామాని భార్య నెంబడి పెట్టుకొని వెనుక మరిని మాత్రం తన సొంత గ్రామం వసంతగిరి నగరవాసిండు. అప్పుడు అనుకున్నాడు నర్మదరాజు, ఏ కన్న తల్లిదండ్రే కాదని వెళ్ళిపోయారు. ఇది మంచిది అయితే దాని అవ్వ దాని అయ్యా నా బిడ్డ ఏం తప్పు చేసిందని 10 మందిని నాడు కూడబెట్టి పంచాయతీ చేయపోదురా.
చేతురు
ఆ ఎద్దు మంచిదైతే ఆంగట్ల అమ్ముడు పోకపోనా, ఈ అంగరాకి ఎందుకు వస్తుంది?
పోతుంది. రాదు రాదు.
ఇదే పాటు లంజపాడుకు లంజ పటికనే,
అంతే.
ఇదే పాటు లంజపాడుకు లంజ పటికనే దాని అవ్వయ్య వెళ్ళిపోయారు మన అయ్యా.
వాడే వాడే
ఎందుకంటే ఇక కన్నోడు కరువు చేసుకోగా కొన్నోడు కోసిపోంగులు ఎవరడ్డం లేరు.
లేరు.
కన్నోడే కాదని వెళ్ళిపోయాడు, నా కొన్నోనికి ఏం పట్టింపు?
ఏం పట్టలేం పెళ్ళి.
ఎందుకంటే నన్ను బదనాం చేయకుండా లంగ పేరు వేయకు, నీకు నేను నచ్చలే, నేను నచ్చకనే వాడిని కూడినవు. 18 జాతుల మంది మన ఊళ్ళో అందరూ చూస్తారు. నేను ఎంత మంచి ఉన్నా వీళ్ళందరికీ ఎరికే,
చూసిరా అసలు అదే మంచోనివే
నేను ఎంత మంచి ఉన్నా వీళ్ళందరికీ ఎరికే.
అంతే.
ఈ కాటి పాపలో నీకు నచ్చింది కాబట్టి ఇగో వాడిని నేను తీసి వాడి చేతిలో పెడతాను.
తెల్లారితే ఉడుకుడుకు పోతారు అందరు. ఏంటిదిరా చాయ్ పట్టు పోతారయ్యా, మంచోని వాని మొక్కుతారు.
ఏంటిదిరా పోసేది? నన్ను దేవుడు అని మొక్కుతారు ఎవరు,
గుడి చేత కాదు ఎడో చేత అవ్వాను.
ఏడో చేత పెద్దవాడు నవ్వని మొక్కేదా? ఎందుకంటే ఇక మీరు మాత్రం ఎక్కడ పోయి బతుకుర్రి అని ఊళ్ళకి వెళ్ళి బయటకు వెళ్ళబట్టిండు రాజు నర్మద రాజే మాయమ్మ.
తాటిపాపల శంకర్ గాడు ఏనాడు తీసుకొచ్చి తల్లి శ్యామలదేవిని ఏనాడు చేతి లోపల పెట్టిండో, అబ్బా రాజు అందం చూడవచ్చు, శ్యామలదేవి అందం చూడబోతే పొడి చెడు పొద్దులు మెలిగడి తీగలు
ఐదు పెట్టుకోపో ఎక్కువ.
రాదు అందం చూడవచ్చు.
పున్నవేనుల పూసిన తంగేడు చేసుకున్న భర్తే నా చేతిలో పెట్టిండు. ఇక నాకేం బాధ అనుకుని తల్లిని తీసుకొని ధనాదాని ఏనాడు అడవిల కంటే వచ్చిండు. కాటిపాపల శంకర్ అడవిలకు వచ్చినకల్లా ఆ తల్లి శ్యామలదేవిని కళ్ళ చూసి, ఓ పిల్ల, ఈ ఊరు కాదు పల్లె కాదు అడవి కంట మనం వచ్చిన ఒక్కసారి నన్ను బావాను, నిన్ను తీసిన చేతిలో పెట్టినందుకు ఒక్కసారి బావాను
శివ శివ. అయ్యో అన్నా శంకర్ అన్నా, నీకు దండం పెడతా, నీ కాళ్ళు మొక్కుతున్న, దగ్గర దగ్గరికి రాకన్నా
అన్నానకు అన్న అంటే దూరం అవుతుంది. నీ చేసుకున్న భర్తే నా చేతిలో పెట్టిండు. ఏ ఇక్కడ ఊరు లేదు పల్లె అడవి కంట వచ్చిన ఒక్కసారి బావాను, బావ అంటే నా తుర్తైతే.
అంతే నా ప్రేమ.
నా భర్త నర్మదరాజు నీ చేతిలో పెట్టి మరి ఊరెళ్ళ కొడితే 18 మంది జాతులు, అటువంటి 18 జాతీయుల మంది చూడంగా నన్ను అటువంటి తీసుకొని అటువంటి అడవిల కంట వచ్చినవు, నన్ను ముట్ట న్యాయం కాదు. నువ్వు నన్ను అటువంటి మాట మళ్ళా వలకకయ్యా. నేను కన్నబిడ్డ లాంటి దాన్ని, తోడబుట్టిన శిల లాంటి దాన్ని.
ఓ శ్యామలదేవి, తంగేడు ఎట్టు కింద వీరనాగమ్మో నా బాలచందురమ్మ, తలవాలు పోసుకున్న వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
వీరనాయమోన బాలచంద్రమ్మ తలవాలు ఓసుకున్న వీరనాయమోన బాలచంద్రమ్మ
ఓ తంగేడు ఎట్టు కింద వీరనాగమ్మో నా బాలచందురమ్మ, తలవాలు పోసుకున్న వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
వీరనాయమోన బాలచంద్రమ్మ తలవాలు ఓసుకున్న వీరనాయమోన బాలచంద్రమ్మ
ఇక నువ్వు నేను ఏకమై వీరనాగమ్మో నా బాలచందురమ్మ, నిలవిన 10 రోజుల వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
నువ్వు నేను ఏకమై వీరనాయమోన బాలచంద్రమ్మ వీరనాయమోన బాలచంద్రమ్మ
శ్యామలదేవి ఓరి పరికిప్ప చెట్ల కింద వీరనాగమ్మో నా బాలచందురమ్మ, పర్వరాల పైట పొంగు వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
వీరనాయమోన బాలచంద్రమ్మ
శ్యామలదేవి ఓరి కోరుకున్న కొడుకు ఉడితే వీరనాగమ్మో నా బాలచందురమ్మ, గౌరని బోనాలు వస్త వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
కోరుకున్న కొడుకు పుడితే వీరనాయమోన బాలచంద్రమ్మ సూర్యుని బోనాలు వస్తే వీరనాయమోన బాలచంద్రమ్మ
ఓరి అందమైన బిడ్డ పుడితే వీరనాగమ్మో నా బాలచందురమ్మ, నీ అమ్మ గుంటికి కిత్త వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
వీరనాయమోన బాలచంద్రమ్మ
ఓరి బొంబాయి వెళ్ళిపోయి వీరనాగమ్మో నా బాలచందురమ్మ, బొట్టు బిల్ల నీకు తెస్తా వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
బాలచంద్రమ్మ
శ్యామలదేవి
వీరనాయమోన బాలచంద్రమ్మ వీరనాయమోన బాలచంద్రమ్మ
నీ బొట్టు దిద్దుకోని పిల్ల వీరనాగమ్మో నా బాలచందురమ్మ, జిపులోని జాతార పోదాం వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
వీరనాయమోన బాలచంద్రమ్మ వీరనాయమోన బాలచంద్రమ్మ.
ఓ పిల్ల శ్యామలదేవి, నీ భర్తే నా చేతిలో పెట్టిడి, నువ్వే నాకు దిక్కు, నేనే నీకు దిక్కు. ఒక్కసారి బావాను
అయ్యో అన్నా శంకర్ అన్నా,
అన్నాలకు అన్న అంటే వరుస దూరం అవుతుంది.
అయ్యా నువ్వు నన్ను పబకారు మాటలు వలకకయ్యా.
ఒక్కసారి బావాను
నేను ఆ మాట వలకనేను. నా ప్రాణం మీద మధ్య చెట్టు కన్నా ఉరిపెట్టుకుని నా ప్రాణమైన తీసుకుంటా, కానీ అనరా అని మాటలు అనకు. అన్నా శంకర్ అన్నా, అన్నా కాడిబాపల శంకర్ అన్నా, నా భర్త దృష్ట దుర్మార్గుడు పబకారోడు, నీ చేతులు పెట్టి నీకు నాకు వంట కట్టినట్టు వేసి నన్ను నీతో నట్టుగా అడవి పాలు వేసిండు.
అన్నాలకు ఒక్కసారి మొగడాను.
నన్ను పట్టకు ముట్టకు, నేను సత్యవంతురాలను సవన తిరురాలను, నన్ను పట్ట నీకు న్యాయం కాదు అన్నయ్యా,
ఒక్కసారి మొగడ మనం కలిసిమెలిసి కాపురం చేస్తే మన కడుపు లోపల కొడుకులు పుడతారు, బిడ్డలు పుడతారు. ఒక్కసారి మొగడాను, ఒక్కసారి అను
నన్ను ముట్టకయ్యా. ఇక నీతోటి అటువంటి కలిసి కాపురం వేసి నీకు నా చేయి నీ చేతికిచ్చేదానికంటే అట్లా గంగ పడుతుంది, గంగలోన దునికి నా ప్రాణం తీసుకుంటా అని ఆ తల్లి చూడు. మరి అటువంటి శ్యామలదేవి అటు చూసే వరకు గంగ కనబడుతుంది. ఆ గంగలోన దునికి నా ప్రాణం తీసుకుంటానని మరి అటువంటి ముందుకు 3 అడుగులయ్యంగానే మరి అటువంటి ఒక్క ఆవెనక లాగురికొచ్చినట్టు ఈ కాటిపాపల శంకర్ గాడు వెనకనే ఉరికొచ్చి కొంగ అందుకుంటాడు. కొంగ అందుకొని అటు గుంజా, ఈ అటువంటి శ్యామలదేవి ఇటు గుంజ. వద్దయ్యా నువ్వు తోడబుట్టి నన్నులా అంటావు, నా ప్రాణం తీయగల నన్ను మాత్రం ముట్టకయ్యా అని కాళ్ళ వీణ పడబోతాంది. అస్సలే వదిలిపెడతలేడు. వదిలిపెట్టబోయే వరకల్లా ఆ నర్ర జంగల్లా అద్దోన పడివిలోన మరి శ్యామలదేవి కొంగు ఇటు గుంజ, మరి కాటిపాపల శంకరన్న అటు గుంజ.
విడిచిపెట్టా.
అప్పుడు శ్యామలదేవికి ఏమాది కత్తాంది. ఆనాడు పూజల కంట పోయి ఇంటికి రాంగ గంగలోన 2 పెద్ద పులి పిల్లలు కొట్టుకుపోతా అంటే పరడ కొంగు తీసి గంగలోనే అటువంటి గోర్లతోటి తల్లి కొంగు పట్టుకొని గడ్డకు రాలేదే పెద్ద పులి పిల్లలు. పెద్ద పులి పిల్లలకెళ్ళి అటువంటి గంగలకెళ్ళి తీసి అటువంటి గడ్డ మీద అవి రెండు అటువంటి ఒక్క మాట వలికినాయి. మరి తల్లి శ్యామలదేవి మమ్మల్ని పోయే పానాన్ని కాపాడి గడ్డ మీద వేసినావు కాబట్టి నీకు అటువంటి ఏ కట్టం వచ్చినా మమ్మల్ని తలుసుకుంటే నీ తలాపు కూడుతున్నా అని మాట వలికినాయి అటువంటి పెద్ద పులి పిల్లలు. అయ్యో బిడ్డలారా, పెద్ద పులి పిల్లలారా, మీరు గంగలోన కొట్టుకపోతా అంటే మిమ్మల్ని తీసి గడ్డకేసి మిమ్మల్ని కాపాడినప్పుడు నీ కట్టం వచ్చినప్పుడు తలుసుకుంటే తలాపుకు ఊడుతానన్నారు. బిడ్డలారా ఎక్కడ ఉన్నారు పెద్ద పులి పిల్లలారా? ఈ అడవిలోన నాకు మానభంగం అవుతుంది, నా ప్రాణం పోతుంది, నన్ను ఆగవాగం చేస్తాండు. మీరు ఎక్కడా ఉన్నారే బిడ్డలారా? మీరు ఎక్కడా ఉన్నారే బిడ్డలారా? మరి కాటిపాపల శంకరన్న నా కొంగు పట్టి విగ్గుమగ్గులాడదండు. పెద్ద పులి పిల్లలారా ఎక్కడ ఉన్నారు బిడ్డలారా? అడవిలోన మీరు ఎక్కడ ఉన్న నా బేడికి అత్తరా బిడ్డో అని రెండు పెద్ద పులి పిల్లలా అది అయ్యబట్టనమ్మా. పెద్ద పులి పిల్లలు అది వేసుకుంటే కన్నీళ్ళు అంగయ్య అడవిల్ల శ్యామలదేవి కన్నీరు పెద్ద పులి పిల్లలకు మేళ అందింది. ఓరి గాండ్రు గాండ్రు రా గాండ్రిల పట్టేను, ఇయ్య గాండ్రు గాండ్రు రా గాండ్రిల పట్టేనా. చల్కడక్కడను మరి గాతలు కూడా పెట్టుకుంటా అడవిలకెళ్ళి శ్యామలదేవి ఏడుపు కూడా శవునాగట్టి పెద్ద పులి పిల్లలు రెండు కూడా పెద్ద పులులు కన్నా తల్లి శ్యామలదేవి బేటికి కూడా పెద్ద పులుల ఉరికత ఉన్నాయి.
పెద్ద పుల్లు రా ఉరికెత్తున్నాయి,
ఓరి పెద్ద పులులు ఉరికత ఉన్నాయి.
పెద్ద పుల్లు రా ఉరికెత్తున్నాయి.
గాండ్రు గాండ్రు అని గాండ్రి అనుకుంటాటువంటి శ్యామలదేవి బేటి కురికచ్చే వరకే శ్యామలదేవి కొంగు పట్టుకొని వదిలిపెడతలేడు కూరానటువంటి కాటిపాపల శంకరన్న.
పెద్ద పూల కళ్ళ చూసిండు కాడి పాపల శంకర్ ఎట్టనా ప్రాణిత కావచ్చునా అని.
గిట్ల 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 నూరు వేసుకోని
ఓరి అవ్వ సతీరా సతీరన్నాడు,
అడుగుండు అడుగుండు.
ఓరి అయ్య సతీరా సతీరన్నాడు.
పోతీరా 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 కొడుక
ఈ శ్యామలదేవి పెద్ద పులి పిల్లల ఆదియేష వరకు గాండ్రు గాండ్రు అని గాండ్రు శ్యామలదేవి వేడి కురికొచ్చే వరకు నన్ను మింగుతూ ఏమో పెద్ద పులులు వస్తానే అని ఈ శ్యామలదేవి కొంగు వదిలిపెట్టి మరి కాటిపాపల శంకరన్న అడవి తోలు పట్టుకొని ఉరుకుతాండిగా.
బతికినవురా.
ఒక్క యామడ రెండు యామడ రెండు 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 నాలుగు బారా 12 యామడ దూరం ఉరికిండు. ఈ శ్యామలదేవి జాడ అటువంటి కాటిపాపల శంకరన్నకు దొరుకుతలేదు. ఇక నన్ను నా పెద్ద పులి పిల్లలు చూస్తే నన్ను నేడ మింగుతాయి అని ఉరికిండు. ఆ అడవిలో కాడగలిసిండు. కాడగలిసిండా ఈ పెద్ద పులి పిల్లలు మరి అటువంటి ఆ బెదిరించిన పెద్ద పులులు వెనుకకు మరి వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయినాక తర్వాత ఆ అడవిలో ఉన్న శ్యామలదేవి అనుకున్నది, నాపుడుగా పాడవాడా చూసిన ఈ పెద్ద పులి పిల్లలు ఉరికిరాపోతే కాటిపాపల శంకర్ గారు నన్ను అటువంటి ఆగమ్మ పాలు చేసు, నన్ను చిత్రహింసల పాలు చేసు, మరి నేనేమి చెయ్యాలి, నా బ్రతుకుండేందుకు అని ఆ శ్యామలదేవి అడవిలోన ఏడుచుకుంటా ఎనకకు మరిందే అవ్వా. నేను ఏ తొవ్వల పోదును, ఏ దారిలో పోదునే అవ్వా అని ఏడుచుకుంటే శ్యామలదేవి దిక్కు లేని వాళ్లకు దేవుడే దిక్కు, సక్కి లేని వాళ్లకు దేవుడే సక్కి. రాజే కింకిరడైతాడు, కింకిరడే రాజైతాడు, ఓడలే బండ్లైతే బండ్లే ఓడలైతే ఆట.